Chandrababu Naidu గారు వయసు 74 ఏళ్ళు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నిజానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఇదేమి మొదటిసారి కాదు, ప్రత్యేకమేమీ కాదు. గతంలో ఆయన 95లో ముఖ్యమంత్రి అయ్యారు, 2099లో ముఖ్యమంత్రి అయ్యారు, 2014లోనూ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు లేని ప్రత్యేకత ఇప్పుడు ఎందుకుంది? ఎవరైనా మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక ఉద్వేగభరితమైన భావోద్వేగాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఎందుకున్నాయంటే గత 5 ఏళ్ళు చంద్రబాబు గారు ఎదుర్కొన్న నరకం అటువంటిది. అవమానాలు పడ్డారు, కష్టాలు పడ్డారు, జైలుకి వెళ్ళారు, కక్ష సాధింపులు ఎదుర్కొన్నారు, కుటుంబాన్ని అవమానించారు, భార్యను అవమానించారు. ఎన్టీఆర్ గారి కుమార్తెను ఏ వ్యక్తి తట్టుకోలేదండి. తన భార్యను అసెంబ్లీలో అందరూ హేళనగా మాట్లాడితే ఏ వ్యక్తి కూడా తట్టుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారేమి ఎవరితోనో గంట అరగంట అని చెప్పి ఫోన్లో మాట్లాడి దొరకలా. ఆయన జీవితంలో ఎప్పుడూ ఇటువంటివి లేవు. కానీ చెత్త వెధవలు కొంతమంది చేత ఆయన మాటలు పడ్డారు అసెంబ్లీలో. అందుకు ఆయన నేను సీఎంగానే ముఖ్యమంత్రిగానే ఈ అసెంబ్లీకి వస్తాను, అప్పటి వరకు అసెంబ్లీకి రాను అని చెప్పి ఆ రోజు ప్రతిజ్ఞ చేసి బయటకు వచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నిజానికి చంద్రబాబు గారు దేశంలోనే ఒక అరుదైన పొలిటీషియన్, చాలా అరుదైన పొలిటీషియన్. ఆయన ఎదుర్కొన్నన్ని ఆటుపోట్లు వేరే ఎవరికీ లేవు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఏమైనా కష్టం ఉంది, కాస్త కష్టంగా ఉందంటే జంప్ చేసేస్తారు. ఇప్పుడు నితీష్ కుమార్ గారు ఉన్నారు, అవసరమైతే యూపీఏలో ఉంటారు లేదా ఎన్డీఏలో ఉంటారు, రెండు రెండు గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తారు. కానీ చంద్రబాబు గారు కొన్ని విషయాల్లో మొండిగా ఉన్నారు, చాలా విషయాల్లో మొండిగా ఉన్నారు. 2019లో ఆయనకు బీజేపీతో అంత తగాదా పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? 2014లో గెలిచిన తర్వాత బీజేపీతో పొత్తు ఉంది కదా, కేంద్ర మంత్రులుగా ఉన్నారు, ఇక్కడ బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కదా. 2019 ఎన్నికలకు ముందు బీజేపీ అంత పెద్ద శక్తిగా ఉంది అని తెలిసి కూడా ఆయన ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళతో తగాదా ఎందుకు పెట్టుకున్నారు? నరేంద్ర మోదీ గారిని ఎందుకు అంత ధాటిగా విమర్శించారు? రాష్ట్రానికి బీజేపీ వాళ్ళు ఇస్తామన్నది ఇవ్వలేదు కాబట్టి. అదే చంద్రబాబు గారు ఏముందో ఆయన కాంప్రమైజ్ అయిపోతే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంత భారీగా గెలిచేవాళ్ళ? బీజేపీ సపోర్ట్ కనుక జగన్మోహన్ రెడ్డి గారికి లేకుండా చంద్రబాబు గారికే ఉండి ఉంటే కదా. ఇలా చంద్రబాబు గారు రాజకీయ జీవితంలో ఎన్నో అటుపోట్లు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. సో మొత్తం 40 సంవత్సరాల రాజకీయ జీవితం ఒకెత్తు, గత 5 సంవత్సరాల రాజకీయ జీవితం ఒకెత్తు. జైలుకి వెళ్ళడం కానీ, రాళ్లదాడి ఎక్కడికక్కడ, భీమవరంలోను, ఎర్రగొండపాలెంలోను, పుంగనూరులోను ఎక్కడికక్కడ రాళ్లదాడి చేసేస్తున్నారు. జనంలోకి వెళ్తే రాళ్ళతో కొడుతున్నారు. ఎవరు? వైసీపీ కార్యకర్తలు, వైసీపీ వాళ్ళే. అంటే ప్రతిపక్ష నేతకు క్యాబినెట్ హోదా, మాజీ ముఖ్యమంత్రి, Z+ security ఉన్న నాయకుడిని కూడా జనంలో తిరగనివ్వకుండా గత ప్రభుత్వం వ్యవహరించింది.
అంటే అన్ని రకాలుగా ఆయన్ను ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఈసారి ప్రమాణ స్వీకారం ప్రత్యేకమైనదే. చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం ఆయన జీవితంలో రంగా గారిని హత్య చేశారన్నారు చంద్రబాబు గారు, ఆయన మీద ఆ మచ్చ పడింది. తర్వాత ఎస్సీగా పుట్టాలని ఎవరు కోరుకుంటారని చంద్రబాబు గారు అని ఒక మచ్చ వచ్చింది. అటువంటి ఎన్నెన్నో మచ్చలేశారు. నిజానికి ఆయన చేయనివి, ఆయన అననివి ఆయన మీద వేసి మోపారు. రంగా గారి మర్డర్కు చంద్రబాబు గారికి సంబంధం లేదు. అప్పుడు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రంగా గారి మర్డర్ విషయంలో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్నారో ఆ వ్యక్తి తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు పదవి ఇచ్చారు, పార్టీలో చేర్చుకున్నారు. ఆ రంగా గారి హత్యను కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా వాడుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో అప్పుడు జరిగిన పరిణామాలన్నీ వేరు, కానీ నింద ఎదుర్కొన్నది మాత్రం ఈయన. ఆ తర్వాత కూడా అంతే, ఎస్సీలకు సంబంధించి ఎటువంటి చేయలే. తర్వాత వ్యవసాయం దండగా అనలా. అంటే ఆయన అనని మాటలను ఆయన రాజకీయ బలమైన రాజకీయ ప్రత్యర్థులు, చంద్రబాబు గారి రాజకీయ జీవితం మొత్తం బలమైన రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కొన్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి రూపంలో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కొంత ఫేక్ ప్రచారం చేసి జనంలోకి తీసుకెళ్లారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించిన ఫేక్ ప్రచారాలు చంద్రబాబు గారి మీద చేసి జనంలోకి తీసుకెళ్తున్నారు. అలా చంద్రబాబు గారు ఎన్నో ఆటుపోట్లు పడ్డారనమాట. 1978లో మొదటిసారిగా ఎమ్మెల్యే అవ్వడం, 1980లోనే అంజయ్య క్యాబినెట్లో మంత్రి పదవి చేపట్టడం, 83లో తెలుగుదేశం పార్టీ గాలిలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. 83లో ఆయన చంద్రగిరిలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. చేరి టీడీపీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి పార్టీలో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పట్టు సంపాదించారు. 1989లో కుప్పం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. కుప్పంలో మొదటిసారిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత 1994లో మళ్ళీ కుప్పం నుంచి రెండోసారి గెలిచారు. 1995లో అంటే రెండోసారి అదేంటి 1994లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష్మీ పార్వతి ప్రమేయం ఎక్కువైపోతుంది. ప్రభుత్వంలో లక్ష్మీ పార్వతి గారి ప్రమేయం ఎక్కువ అవడంతో ఇక నందమూరి కుటుంబం నెమ్మది నెమ్మదిగా ఎన్టీఆర్ గారికి దూరం అవుతుంది. ప్రజల్లో కూడా పార్టీ చులకనైపోతుంది, ప్రభుత్వం చులకనైపోతుంది. కొన్ని అంతర్గత లాబింగులు, జరగకూడని పనులు జరుగుతున్నాయి, చెడ్డ పేరు వచ్చేస్తుంది, జరగకూడని నష్టం జరిగిపోతుంది. అది ఎన్టీఆర్ గారికి చెప్తే అర్థం చేసుకునే పరిస్థితి లేదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా లక్ష్మీ పార్వతి గారి పెత్తనం ఎక్కువైపోతుంది. అప్పుడు అది తట్టుకోలేక లేదు ఆవిడ పెత్తనం దించాలి అంటే ఖచ్చితంగా ఎన్టీఆర్ గారు పదవీచ్యుతుని చేయాల్సిందే అని చెప్పి కుటుంబ సభ్యులు ఆలోచించి అప్పుడు 1995 ఆగస్టులో ఈ వైస్రాయ్ హోటల్ ఘటన ఇవన్నీ జరిగి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు.
ఆ తర్వాత 99 ఎన్నికల్లో ప్రజల నమ్మకం ఉంది కాబట్టే భారీగా గెలిచారనమాట. మామూలు గెలుపు కాదు అది 99 ఎన్నికల్లో. 2004లో ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీ గాలి. 2009లో మహాకూటమి జతకట్టారు, పొత్తులు పెట్టుకున్నారు, కానీ ఓడిపోయారు. 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు అయితేనే కరెక్టు, ఆయన అయితేనే అభివృద్ధి ఉంటుంది, ఆయన అయితేనే ఈ పసిబిడ్డను సాకగలరు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకు అధికారం ఇచ్చారు. సో దాంతో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్, పార్టీ కొత్తగా పెట్టడం, సపోర్ట్ చేయడం, ఇవన్నీ కలిసి వచ్చి గెలిచింది టీడీపీ. గెలిచిన తర్వాత జరిగిన పరిణామాలు, అప్పుడు లోటు బడ్జెట్ 16,000 కోట్ల లోటు బడ్జెట్ రాష్ట్ర విభజన తర్వాత, దాన్ని గాడిలో పెట్టి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక ఆదాయ మార్గాలు చూపించి ఒక ప్లానింగ్ సెట్ చేసి వెళ్ళారు. 2019లో ఘోరంగా ఓడిపోయారు. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ స్వయం తప్పిదాలు, రాజకీయాల్లో హత్యలు ఆత్మహత్యలు అంటారు కదా, అలా వైసీపీ వాళ్ళకు వాళ్ళే ఆత్మహత్య చేసుకుంది. సో 2019లో 151 సీట్లు గెలిచిన వైసీపీ 2024 వచ్చేసరికి 11 ఎందుకు గెలిచిందంటే స్వయంకృతాపరాధాలు బోల్డ్ ఉన్నాయి. ఈలోగా చంద్రబాబు గారికి అవమానాలు ఎదురవడం, కేసులు ఎదురవడం, కక్ష సాధింపులు ఎదురవడం, చాలా దారుణంగా మాటలు పడడం, ఇవన్నీ ప్రజలు గమనించి ఎస్ ఈ ఎన్నికలు జగన్కి చంద్రబాబుకి మాత్రమే, జగన్ కావాలనుకున్న వారికి, జగన్ వద్దనుకున్న వారికి మాత్రమే. సో జగన్ వద్దనుకున్న వాళ్ళందరూ కూడా టీడీపీ కూటమికి ఓట్లు వేసి భారీగా గెలిపించారనమాట. సో అందుకే ఇప్పుడు చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం ప్రత్యేకం. ఈరోజు ప్రమాణ స్వీకారం అందుకే ప్రత్యేకం. పైగా మీరు పక్కన ఒక ఫోటో చూడండి, ఈరోజు ప్రమాణ స్వీకారం చంద్రబాబు గారు చేస్తున్నప్పుడు కొంతమంది కళ్ళ నీళ్లు తిరిగాయి. మీరు పక్కన ఫోటోలో ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు, అలాగే నందమూరి రామకృష్ణ గారు వాళ్ళ కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్న ఫోటో చూడొచ్చు. అంటే అంత భావోద్వేగం. ఎందుకంత భావోద్వేగం వచ్చింది? అదేమి కొత్త కాదుగా, చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం ఏమి కొత్త కాదుగా, నాలుగోసారి కదా, వాళ్ళు ఆల్రెడీ చూసిందే కదా. కానీ ఎందుకు వచ్చిందంటే ఆయన పడిన ఇబ్బందులు, ఆయన పడిన మాటలు, ఆయన ఎంత అవహేళనకు గురయ్యారో, ఎన్ని అవమానాలకు గురయ్యారో వీళ్ళు కల్లారా చూశారు కాబట్టి, ఈ క్షణం కోసం ఎదురు చూశారు కాబట్టి, ఆ క్షణం కళ్ళెదుట కనిపించేసరికి వాళ్ళు దాన్ని ఆపుకోలేకపోయారు అన్నమాట. Thank you.